Hello friends, Rise with First స్టెప్కి మనస్ఫూర్తిగా స్వాగతం. మన విలువ మనకు తెలియక కొన్నిసార్లు మనపై మనకే నమ్మకం కోల్పోతాం కదా. అలాంటి సమయంలో మన నిజమైన శక్తిని ఎలా గుర్తించాలో ఒక గురువు తన శిష్యుడికి ఒక సాధారణ రాయి ద్వారా చెప్పిన అద్భుతమైన పాఠమే ఈరోజు మన కథ. పదండి, ఇక కథలోకి వెళ్దాం. ఒకానొక ఊరిలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతను ఏ పని మొదలుపెట్టినా ముందుకు సాగలేకపోతున్నానని, తనలో ఏ పురోగతి కనబడటం లేదని తీవ్రమైన నిరాశలో ఉండేవాడు. ఒకరోజు ఊరి చివరన ఉన్న ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని అతను తనలో తనే, నా జీవితం ఎటుపోతుంది? నాతో ఉన్న స్నేహితులందరూ గొప్పగా ఉన్నారు. నాకు అసలు ఎవరూ విలువ ఇవ్వడం లేదు. నేను దేనికి పనికిరానా అని మదనపడుతుండేవాడు. అదే సమయంలో అటుగా వెళుతున్న ఒక జ్ఞాని అయిన గురువుగారు రాముని నిరాశను గమనించారు. ఆయన ప్రేమగా రాము వద్దకు వచ్చి, నాయనా, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు? నీ సమస్య ఏమిటి అని అడిగారు. రాము తన బాధనంతా గురువుగారికి చెప్పుకున్నాడు. అంతా విన్న గురువుగారు చిరునవ్వు నవ్వి ఒక సాధారణ రాయిని అతని చేతిలో పెట్టారు. అప్పుడు గురువుగారు శాంతంగా ఇలా అన్నారు, నాయనా, ఈ రాయిని తీసుకుని సంతకు వెళ్ళు. అక్కడ దీనిని ఎవరికైనా చూపించి దాని ధర ఎంత అని అడుగు. కాని ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఏ కారణంతోనూ దీనిని అమ్మవద్దు. కేవలం దాని విలువ మాత్రమే కనుక్కునే. సాయంత్రానికి నేను ఇక్కడే ఉంటాను, తిరిగిరా. గురువుగారి మాటలు వింతగా అనిపించినా రాము ఆ రాయిని తీసుకుని సంతకు బయలుదేరాడు. మొదటగా అతనొక పండ్ల వ్యాపారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, ఈ రాయి విలువెంత అని అడిగాడు. ఆ పండ్ల వ్యాపారి నిర్లక్ష్యంగా, ఓస్, ఈ రాయికా? దీనికి బదులుగా ఒక పది నారింజ పళ్ళు ఇస్తాను. దీనిని తూకంగాయలా వాడుకోవడానికి పనికొస్తుంది, అంతే. అంతకు మించి దీనికి విలువే లేదు అన్నాడు. నిరాశ చెందిన రాము అక్కడి నుండి ముందుకు సాగి ఒక కుమ్మరి వద్దకు వెళ్ళాడు. దీని విలువెంతుంటుంది అని అడిగాడు. ఆ కుమ్మరి, ఆహా, ఇది బాగుందే, నా మట్టి కుండలపై అలంకరణ కోసం వాడుకోవచ్చు. దీనికి నేను ఒక వెండి నాణెం ఇస్తాను అని చెప్పాడు. రాము కొంచెం ఆశ్చర్యపోయాడు. చివరిగా అతను పట్టణంలోనే అతిపెద్ద నగల వ్యాపారి దుకాణానికి వెళ్ళాడు. ఆ వ్యాపారి ఆ రాయిని చూడగానే అతని ముఖంలో మార్పు వచ్చింది. ఒక్క నిమిషం అంటూ ఆ వ్యాపారి కొంతసేపు రాయిని పరీక్షించి ఆశ్చర్యంతో గొంతు పెంచి ఇలా అన్నాడు, అయ్యా, మీరు ఎక్కడి నుండి తెచ్చారు దీన్ని? ఇది ఈ భూమి మీద దొరికే అత్యంత అరుదైన వజ్రం. నా మొత్తం ఆస్తినంతా అమ్మినా దీని విలువను నేను కట్టలేను. ఈ మాటలకు రాము నిశ్చేష్టుడయ్యాడు. గందరగోళంతో, ఆశ్చర్యంతో నిండినవాడై అతను గురువుగారు చెప్పిన చెట్టు వద్దకు పరుగు పరుగున తిరిగివచ్చాడు. గురువుగారి పాదాల వద్ద ఆ రాయిని ఉంచి జరిగినదంతా వివరించాడు. అప్పుడు రాము ఆతృతగా, అయోమయంగా, గురువుగారు, నాకేమీ అర్థం కావడం లేదు. ఒకరేమో పది పళ్ళు అన్నారు, మరొకరు వెండి నాణెమన్నారు, ఇంకొకరేమో ఇది అమూల్యమైనది అన్నారు. ఈ రాయి అసలు విలువ ఏమిటి అని అడిగాడు. అప్పుడు గురువుగారు చిరునవ్వుతో శాంతంగా వివరించడం ప్రారంభించారు. నాయనా, నీ జీవితం కూడా ఈ రాయిలాంటిదే. నిన్ను నువ్వు ఎక్కడా ఎవరితో ఉండాలనుకుంటావో అదే నీ విలువను నిర్ణయిస్తుంది. పండ్ల వ్యాపారిలాంటి సామాన్యుల మధ్య ఉంటే నీ విలువ పది పళ్లతో సమానం. కుమ్మరిలాంటి వారి దగ్గర ఉంటే ఒక వెండి నాణెంతో సమానం. కాని నిన్ను, నీలోని ప్రతిభను గుర్తించి వజ్రాల వ్యాపారిలాంటి వారి దగ్గరికి వెళ్ళినప్పుడే నువ్వు అమూల్యమైన వాడివని ప్రపంచానికి తెలుస్తుంది. ఆయన దృఢంగా, నిన్ను నువ్వు ఎప్పటికీ తక్కువ అంచనా వేసుకోకు. సరైన చోట సరైన వ్యక్తుల మధ్య నీ ప్రయాణాన్ని సాగించు. అదే నీ విలువను తెలియజేస్తుంది అని చెప్పారు. ఆ రోజు రాముకి తన నిజమైన విలువ ఏమిటో బోధపడింది. గురువుగారి జ్ఞానంతో అతను మరెన్నడూ తన్ను తాను తక్కువగా అంచనా వేసుకోలేదు. ఆత్మవిశ్వాసంతో వెలుగు నిండిన భవిష్యత్తు వైపు అడుగు వేశాడు. ఈరోజు కథ మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మరిన్ని ప్రేరణాత్మక తెలుగు కథల కోసం రైజ్ విత్ ఫస్ట్ స్టెప్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. తర్వాతి వీడియోలో మరో కొత్త మోటివేషనల్ కథతో కలుద్దాం. ధన్యవాదాలు.